జై శ్రీరామ్ స్వామి. స్వామి ముప్పై ఏడవ శ్లోకంలో మనోనాశనమును వాంఛించు వివేకుల అభీష్టము నీ మనస్సు సంకల్ప మాత్రమున శీఘ్రముగా సిద్ధింపజేయును. ఈ కార్యమున దానికి క్లేశమేమియును లేదు. ఇది సంకల్పం అంటే ఎట్లా పెట్టుకోవాలి స్వామి?
అంటే ఒక క్షణంలో చిటికలో పని పూర్తి చేస్తుంది అని అర్థం. అనుకోవడంతో పని పూర్తి చేస్తుందని. సంకల్ప మాత్రమున శీఘ్రముగా సిద్ధింపచేయను అన్నదానికి
ఉమ్.
ఏం కోరుకుంటుంది ఇప్పుడు?
మనస్సు నాశనం అవ్వాలని జ-
మనోలయం కావాలని కోరుకుంటుంది. ఎవరు?
మనస్సే కోరుకుంటుంది.
మనస్సే కోరుకుంటుంది. మనోనాశమును వాంఛించు, అలా కోరుకునేవాడిని వివేకి అంటున్నారు.
ఆ, ఉమ్,
నిజానికి మనస్సు సంకల్ప రూపంలో కనిపిస్తున్నది కానీ దానికి అన్యమైన రూపం లేదు కదా.
ఉమ్,
సంకల్ప త్యాగం చేయటానికి మనస్సు సిద్ధం అవుతుంది అన్నమాట.
ఉమ్,
సంకల్ప త్యాగం చేయటంతో తన్ను తాను దర్శించడం జరుగుతుంది. ఈ పనిలో దీనికి కష్టమేమి లేదు అని ఒక మాట చెప్తున్నారు స్వామి. ఎందుకంటే నిరంతరం అది చేస్తూ ఉన్నది అదే. ఒక సంకల్పాన్ని చంపి మరొక సంకల్ప రూపంలో అది తనకు తాను తన్ను తాను ఆవిష్కరించుకుంటూ ఉన్నది.
ఉమ్,
మరలా ఆ సంకల్ప రూపంలో తను తాను చంపి మరొక సంకల్ప రూపంలో ఆవిష్కరించుకుంటూ ఉన్నది. వీటన్నిటిలో తెలుస్తూ ఉన్నది ఏమిటి?
ఉమ్,
సంకల్పాలు వస్తూ పోతూ ఉన్నప్పటికీ కూడాను మనస్సు అనేది స్థిరంగా ఉన్నదే.
ఉమ్.
దానిని అప్పుడు మనస్సు అనే పేరుతోటి చెప్పము. సంకల్పోదయం అయినప్పుడు మాత్రమే దానికి మనో నామం వస్తుంది. దాని ఆ సంకల్పాన్ని అది మరణం చేస్తూ దానికి కట్టుబడిపోతున్నప్పుడు బంధం అని, జీవితం అని ఇత్యాది మా పేర్లతోటి, మనస్సు అని ఈ పేర్లతోటి చెప్పబడుతూ ఉన్నది. ఇది తత్వం. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏ ముక్తినైతే కోరుతూ ఉన్నావో ఓ మనసా, అది నీకెంత పని? ఇప్పుడు దాకా నువ్వు చేస్తున్నది ఒక సంకల్పం నుంచి మరొక సంకల్పానికి ముక్తి పొందడమే కదా, లేకపోతే మరొక సంకల్పంలో చేరటమే కదా. ఇప్పుడు ఏ సంకల్పాన్ని చేరకుండా ఉండు, నీకు వచ్చే నష్టం ఏంటి? సంకల్పాలే కదా నీ దేహాలు. నీ దేహం ఉన్నా లేకపోయినా కూడా నువ్వు ఉన్నావు కదా అని చెప్పి వశిష్ఠ భగవానుడు అంటూ ఉన్నారు. దేహాన్ని నేను అని చెప్పి భావన చేసే క్రమంలో మాత్రమే నువ్వు బంధాన్ని, కర్తృత్వాన్ని, కర్తవ్యాన్ని దర్శిస్తున్నావు తప్ప నీ వాస్తవ స్వరూపం నీకు తెలిసినట్లయితే ఈ బెడద లేదు కదా అని చెప్పి అంటున్నారు.
అర్థమైందా? ఇప్పుడు ముక్తి అనేది చాలా కష్టసాధ్యమైన విషయం కాదు, సులభ సాధ్యమైన విషయం. చేయవలసింది ఏమిటంటే జ్ఞానాభ్యాసం చేయాలి. వాస్తవం ఏమిటని తెలుసుకోవడానికి మనసు ప్రయత్నం చేసేటప్పుడు అది తన వైపు తాను చూసుకోవటం అనే స్థితి సంభవిస్తుంది. ఆ స్థితి సంభవించడంతో పని చిటుకలో పూర్తవుతుంది. తన వైపు తాను చూసుకోవడంలా తాను సంకల్పించిన ఆ సంకల్పాలని మననం చేస్తూ వాటిని గట్టి చేస్తూ వాటితోటి వ్యవహారంలో పడిపోతూ ఉన్నది విశ్వాసంతో, ఇది ఉంది అని చెప్పి. ఆ కారణం చేత అది సాంసారిక జీవి అవుతూ ఉన్నది. అర్థమైంది?
స్వామి.
ఇది తత్వం. దీన్ని మళ్ళీ మళ్ళీ విను, నీకు అర్థమవుతుంది.
స్వామి.
ఇంకేమన్నా ఉంటే అడుగు.